నమస్తే అండి హరి రాయల్ గారు, మేము Janasena Missile ఛానల్ నుంచి వచ్చినాం. ఈ పొద్దు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి అవమానం వచ్చింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోనిశెట్టి హరి రాయల్. నేను రాజంపేట జనసేన ఇన్ఛార్జ్. ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం వాళ్ళ స్వామివారి నివాసానికి వచ్చేసాము. దీనికి గల ముఖ్య కారణం చెప్తాను. ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం వీరబ్రహ్మేంద్ర స్వామి మండలం మైదుకూరు నియోజకవర్గంలో కడప జిల్లాలో ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం ఉంది. ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మొన్న వచ్చిన మొంథా తుఫానుకు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం లోపల అది లైట్గా కొంచెము కూలిపోయింది. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం అనేది ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆ సంస్కృతి, మన యొక్క ఆత్మగౌరవంగా ఉంది. కాబట్టి ఈ జనసేన పార్టీ తరఫున ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్యంగా వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం రావడానికి కారణం గుడిని దర్శించుకొని ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మేము జనసేన పార్టీ తరఫున ఏ విషయం జరిగినా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి చెప్తున్నాడు. సనాతన ధర్మం అంటే ఏంటంటే ప్రజలు మంచి కోరేది. ఒక ఆలయాలు కానీ, ఒక వ్యవస్థలు కానీ, మన సంస్కృతి కానీ, మన దేవతలు కానీ. ఇక్కడ ఈ భారతదేశం అనేది కర్మభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం. వీరబ్రహ్మేంద్ర స్వామి అనే ఒక వ్యక్తి ఆయన దేవుడిగా వెలిసి ఆయన స్వయంగా ఈ ఇండ్లు మేము ఇక్కడ వీడియోలో అటాచ్ చేస్తున్నాము. ఇల్లు లోపల కూలిపోయింది కూడా. వీరబ్రహ్మేంద్ర స్వామి అనే వ్యక్తి ఒక సంఘ సంస్కరణకర్త. ఇక్కడ సమాజంలో ఉన్న దేవుడి రూపం ఒక అవతారం ఎత్తి మనకు ఈ కడప జిల్లా వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో ఇక్కడే నడయాడినాడు. ఈయన ఈ ఇంట్లోనే ఆయన ఉన్నాడు. ఆ గొప్ప వ్యక్తి ఇక్కడ పుట్టినందుకు మనందరం కూడా గర్వపడాలి. అంతేకాకుండా ఇక్కడ మిగతా ప్రభుత్వాల కన్నా ఆమె రోజా గారు అనేవాళ్ళు, గన్ను కన్నా జగన్ కన్నా ముందు గన్ను వస్తుందని. అట్టగా ఈ పవన్ కళ్యాణ్ గన్ను ఎవరు అంటే ఈ హరి రాయల్ గన్ను అనేది కడప జిల్లాకు ఏం జరిగినా సరే మీ సెకండ్లు వాలిపోతాం. సనాతన ధర్మ రక్షణే మా ధ్యేయం. వీరబ్రహ్మేంద్ర స్వామి ఈడ గుడి అయితే ఎప్పుడైతే స్వామివారి నివాసం ఎప్పుడైతే పురాతన ఎప్పుడైతే దానికి శిథిలావస్థకు చేరుకుని కొంచెం మొన్న వచ్చిన తుఫానుకు కూలిపోయిందో, ఇమీడియట్గా మా ప్రభుత్వంలో భాగమైన ఇమీడియట్గా మన కడప కలెక్టర్ గారు వచ్చారు. దీనికి సేమ్ యాజ్ it is ఇంతకుముందు ఎలా అయితే ఇల్లు ఉందో అలాగే దాన్ని పునర్నిర్మాణం చేపడతామని చెప్పి దానికి స్పెషల్గా నిధులు కేటాయించి వెంట వెంటనే ఏమంటే ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం ఏమిటంటే ఏది జరిగినా సరే ఇంతకుముందు రథాలు తగలపోయినా కానీ లేదా విజయవాడలో ఏదైతే ఏముంది స్వామి ఏమైతే విగ్రహమే కదా చెయ్యి ఇరిగిపోతే ఏమైందని అనకుండా మేము మాత్రం ఇక్కడ ప్రజల సెంటిమెంట్కు గౌరవం ఇచ్చి మీ అందరం కూడా ఇక్కడికి వచ్చి ఇమీడియట్గా కలెక్టర్ రాగానే జనసేన పార్టీ తరఫున మేము సందర్శించాం. ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రత్యేకత ఏమిట్రా అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ఎన్టీఆర్ గారికి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం అంటే అత్యంత ఇష్టం. ఎందుకురా అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో సినిమా బొమ్మలే రాజ్యం వెళ్తాయని చెప్పి చెప్పారు. సినిమా బొమ్మలు రాజ్యం వెళ్తాయని చెప్పి, ఎందుకంటే ఆయన సీఎం అవుతానని నమ్మకం కలిగించింది వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ నివాసం వీరబ్రహ్మేంద్ర స్వామి ఎందుకంటే సినిమా బొమ్మలే రాజ్యం వెళ్తాయన్నాడు. అప్పుడు ఎన్టీఆర్, నాడు ఎన్టీఆర్, నేడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎన్టీఆర్ సీఎం అయినారు, పవన్ కళ్యాణ్ కూడా సీఎం అవుతారు. మేము ఎందుకంటే ఈ జనసేన పార్టీ తరఫున ఏమి ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా, ఏ దేవాలయాలకు ఇబ్బంది కలిగినా, ఎవరికి రోడ్లు ఇబ్బంది కలిగినా, నీళ్ళు ఇబ్బంది కలిగినా కానీ క్షణంలో ఆపద అంటే క్షణంలో వచ్చి ఇమీడియట్గా చర్యలు చేపట్టాము. మేము కూడా జనసేన పార్టీ తరఫున ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం పునర్నిర్మాణం కోసం మా మంత్రి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారితో, దేవాదాయ శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారితో మేము ఇమీడియట్గా మాట్లాడి ఇమీడియట్గా దీన్ని పునర్నిర్మాణం చేపట్టి, ఎందుకంటే ప్రజలకు ఈ మన అనేది హిందూ మతానికి కాదు, ఒక దేవాలయం అంటే ప్రశాంతతను ఇచ్చేది. ఒక దేవాలయం అంటే మనందరికీ కూడా మన ఇంట్లో ఒక భాగం లాంటిది. అందువల్ల ఈ దేవాలయం కోసం ఇమీడియట్గా చర్యలు చేపట్టి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఈ దేవాలయాలకు వచ్చినా, ధర్మరక్షణ పరిరక్షణకు వచ్చినా కానీ ఏది వచ్చినా సరే ధర్మో రక్షిత రక్షిత అన్నారు. జనసేన పార్టీ ధర్మాన్ని కాపాడుతా, ఆ ధర్మం ఈ సమాజాన్ని రక్షిస్తా అని చెప్పి నేను తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి అనేది మనకు మన ప్రతి ఒక్కరికి కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం అనేది ఆయన ఒక నడయాడి ఇక్కడ సంఘంలో ఉన్న ఎన్నో రుగ్మతలను పోగొట్టి ఆయన ఒక సంఘ సంస్కర్తలాగా పనిచేసి ఇది దీని పర్యాటక అభివృద్ధిగా ఒంటిమిట్టను, సోమనాథ టెంపుల్ను, అలాగే కోదండరామ టెంపుల్ను, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ను జనసేన పార్టీ ఈ ప్రభుత్వంలో అలాగే ఈ కూటమి ప్రభుత్వం మొన్న కూడా తుఫాను వస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇమీడియట్గా స్పందించి తుఫాన్ను ఒక కంటికి రెప్పలాగా రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తులు. 75 ఏళ్ళ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక తుఫాన్లో 75 ఏళ్ళ వయసులో కూడా రాష్ట్రానికి కనువిప్పు లేకుండా ఏ నష్టం జరగకుండా ముందుగానే హెచ్చరికలు జారీ చేసి స్కూళ్ళు సెలవులు ఇచ్చి బంధువులు సెలవులు ఇచ్చి ప్రతి ఒక్క దానికి నష్ట నివారణ చర్యలు ముందుగానే చేపట్టడం వల్ల ఈరోజు నష్టం జీరో జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మన అవనిగడ్డలో పర్యటించిన మేము కూడా కడప జిల్లాలో మా బాధ్యతగా మేము ఇక్కడికి వచ్చి దేవాలయం ఏదైనా చిన్నది జరగగానే ఇక్కడ ఎవరు మనోభావాలు దెబ్బతినకుండా ఇమీడియట్గా వచ్చి మేము పునర్నిర్మాణం కోసం కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇది ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా కూడా ఈ ధర్మ పరిరక్షణ అనేది అంటే మనకు అన్ని మతాలు ముఖ్యమే. ఏ మతానికి ఏ ఇబ్బంది జరిగినా పవన్ కళ్యాణ్ వ్యక్తి ఉంటాడని చెప్పి తెలియజేస్తున్నాము. ఏ ఆలయానికి వచ్చినా, ఏ మసీదుకి వచ్చినా, ఏ చర్చికి వచ్చినా సరే జనసేన పార్టీ ఇమీడియట్గా స్పందిస్తుంది, పునర్నిర్మాణ చర్యలు చేపడతామని చెప్పి తెలియజేస్తాను. జై హింద్, జై జనసేన.